Hello hi guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends చూడండి, మన దగ్గర వచ్చేసి DJI air 3 drone అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి చూడండి, DJI air 3 drone smart controller అంటే మనకు రిమోట్ కే డిస్ప్లే వచ్చేస్తుంది. స్మార్ట్ కంట్రోలర్ విత్ కాంబో అండి. కాంబో అంటే 3 బ్యాటరీస్ వస్తాయి. వితౌట్ కాంబో అంటే ఓన్లీ సింగిల్ బ్యాటరీ వస్తుంది. మన దగ్గర అయితే ఇప్పుడు DJI air 3 drone అయితే ఉంది. ఇది సీల్డ్ ప్యాక్ అండి. చూడండి, ఇక్కడ మన ఐఫోన్ కు ఐఫోన్ బాక్స్ కు సీల్డ్ వస్తుంది కదా, అట్లా వస్తుంది, సీల్డ్ ప్యాక్ వస్తుంది. మీకు సీల్డ్ వితౌట్ సీల్డ్ అయితే మీకు చాలా వరకు అమౌంట్ అయితే తగ్గుతుంది. ఇది వచ్చేసి DJI air 3 drone చూడండి ఎంత ఇది మనకు వచ్చేసి దీంట్లోనే బాక్స్ లోనే మీకు బ్యాగ్ ఉంటది, propellers, extra propellers, 2 cameras వస్తాయి. ఒకటి 42 మెగా పిక్సెల్ వస్తుంది, ఒకటి 12 మెగా పిక్సెల్ వస్తుంది. 4K 160 frames లో మీకు అయితే ఇదైతే సపోర్ట్ చేస్తుంది. ఇంకొకటి మనకు ఈ DJI air 3 drone వచ్చేసి మీకు ఫ్లయింగ్ టైం వచ్చేసి 46 మినిట్స్ అండి. 46 నిమిషాలు అయితే మీకు ఫ్లయింగ్ టైం అయితే ఇది చూపిస్తుంది. మీకు మెనూలో ఉంటది. 46 నిమిషాలు మీరు డ్రోన్ అయితే ఫ్లై చేసుకోవచ్చు. అలానే 3 బ్యాటరీలు, బ్యాటరీ హబ్ వస్తుంది, 3 3 in 1 charger కూడా వస్తుంది దీంట్లో. మీకైతే చూడండి, ఈ డ్రోన్ అయితే మన దగ్గర మన మంత్ర కెమెరా సేల్స్ లో అయితే అవైలబుల్ లో ఉంది. ఈ డ్రోన్ ఎవరికైనా కావాలి అంటే మన మంత్ర కెమెరా సేల్స్ కి అయితే మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. మీరు డ్రోన్ అయితే చూడండి, విత్ సీల్డ్ వితౌట్ సీల్డ్ మీకు తేడా ఉంటది. ఇట్లా విత్ సీల్డ్ వస్తుంది. మీరు చూసుకోండి కొనేటప్పుడు సీల్ అనమాట. ఇది ఎక్కడే కానీ ఓపెన్ ఉండదు. మీకు ఓపెన్ చేసిందైతే ఆల్రెడీ ఓపెన్ చేసి చూసింటారు, కానీ ఇది అట్లా కాదు, విత్ సీల్ వస్తుంది. DJI air 3 drone అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఇది వచ్చేసి కంపెనీ వాడు ఇచ్చింది అయితే 20 కిలోమీటర్స్ వరకు ఫ్లయింగ్ చేసుకోవచ్చు మీరు. అట్లా కంపెనీ వాడు ఇచ్చారు. మీకు ఎయిర్ 2S అయితే 7 కిలోమీటర్స్ వరకు ఉన్నది, 7 12 కిలోమీటర్స్. ఇది 20 కిలోమీటర్స్ వరకు మీరు ఫ్లై చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నది ఫ్లైఓవర్ కాంబో అండ్ డిస్ప్లేతో స్మార్ట్ కంట్రోలర్ అంటారు దీన్ని. ఇది మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. మన మంత్ర కెమెరా సేల్స్ లో ఈ డ్రోన్ కెమెరాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే మన ఫోటో వీడియోగ్రాఫర్స్ కానీ, యూట్యూబర్స్ కానీ, అలానే షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకైతే బెస్ట్ కెమెరా అని చెప్పొచ్చు. Zoom in, zoom out, zoom out కూడా ఈ కెమెరాలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ డ్రోన్ కెమెరా ఎవరికైనా కావాలంటే మంత్ర కెమెరా సేల్స్ అయితే దొరుకుతుంది, అందుబాటులో ఉంది. మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. అలానే మన మంత్ర కెమెరా సేల్స్ ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవ్వండి. అలానే మంత్ర కెమెరా సేల్స్ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి Mantra camera sales, Kadapa district, Kadapa town, NTR circle అయితే మన మంత్ర కెమెరా స్టోర్ అయితే అవైలబుల్ ఉంది. మీకు కెమెరాస్ కానీ, photo video cameras, drone cameras, cameras accessories మొత్తం అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మన మంత్ర కెమెరా సేల్స్ కాల్ చేయండి. నెంబర్ చెప్తాను, 8333899696. కాల్ చేసి బుక్ చేసుకోండి. Okay friends, bye.